నీ బూతుల జీవితం దహించబడి వేయాలి. అన్యాయమైన జీవితం, దోచుకునే జీవితం దహించబడాలి. అక్రమైన జీవితం దహించబడాలి. వ్యభిచారమైన జీవితం దహించబడాలి. దేవుని ప్రియ సోదరి సోదరుడా, అటువలే నీ బలహీనతలు పరిశుద్ధాత్మ దేవుడికి తెలుసు. నువ్వు బూతులు మాట్లాడతావని తెలుసు, వ్యభిచారమని తెలుసు, జారుడు అని తెలుసు, విగ్రహారాధికుడు అని తెలుసు. లోకంలో ఉన్న వారి గురించి కాదు పరిశుద్ధాత్మ దేవుడు ఇక్కడ మాట్లాడుతుంది. పరిశుద్ధాత్మ దేవుడే బలిపీఠం మీద అగ్ని నిత్యము మండాలంటే ఇవన్నీ దహించబడి వేయాలి, దహించబడాలి. సహోదరుడు, నీలో ఎవరైనా రక్షించబడేవాడు బూతులు మాట్లాడాడంటే వాడిలో రక్షణ అనుభవం లేదు, వారిలో రక్షణ అనుభవం లేదు. వ్యభిచారులుగా ఉన్నారంటే వారిలో రక్షణ అనుభవం లేదు. జారులుగా ఉన్నారంటే వారిలో రక్షణ అనుభవం లేదు.